వచ్చిందిగా ఇక వాదన డోసు పెంచాలిగా.
కొత్త కేసు.
తిరగేయి లాలో సెక్షన్లను, కలిపేయి ఏవో ఫిక్షన్లను, బాధించేసే ఎడ్డా పెడా ఈ కేసుని విడిపించేసే సెల్లో ఉన్న ముద్దాయిల్ని ఎత్తుకు పై ఎత్తెయ్యి, సత్తా చూపించేయి, మొత్తము జాతకాన్నే మార్చి వేసేరా. కోర్టులు నిలవాలయ్యో, కేసు గెలవాలయ్యో, దేశం మొత్తం మీద నువ్వే లాయర్ అనిపించయ్యో. వీడెరా వీడే మా తాండం లాయర్ వీడే, వాడంటే వాడే సరి సాటి వాడు లేడే. వీడెరా వీడే మా తాండం లాయర్ వీడే, వాడంటే వాడే సరి సాటి వాడు లేడే లేడే. లాయర్లకు కింగు వీడు, లా బుక్స్ మింగినోడు, లాజిక్కుల మ్యాజిక్కుల మాతాండు. న్యాయానికి రైట్ హ్యాండ్, న్యాయ శాస్త్ర జేమ్స్ బాండు, వీడే ఓ కొత్త ట్రెండ్ సృష్టించాడు.
కూర్చోండి మావయ్య.
అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, రాఖీ కళ్యాణ్ని పిలుస్తారా?
ఒక్క నిమిషం.
ఏమ్మా, వాళ్ళు వస్తున్నారా?
వస్తున్నారు మావయ్య.
ఇక్కడ సీఏ ఎవరు?
సుధాకర్ గారని.
బాగానే మేనేజ్ చేసావమ్మా.
తప్పదు కదా మావయ్య.
Okay okay.
Hi,
మీ లోక్ కళ్యాణం.
తిను మా మావయ్య, మీ కేసు హ్యాండిల్ చేసేది ఈయనే.
నమస్తే sir.
I'm lawyer Marthandam.
Hi sir.
Hi మావా.
మామ, నేనేమన్నా మీ అమ్మకి తమ్మున్నా, మీ అత్తకు మొగుణ్ణా? Call me sir.
Silent ఉంటా సార్. మీరు ఎలాగైనా మమ్మల్ని కేసు నుంచి బయటపడేయాలి సార్.
Okay okay.
మా పరిస్థితి మరి దారుణంగా ఉంది.
నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. I will try my level best. కూర్చోండి. ఇంతకీ కేసు ఏంటి?
Murder case sir.
Insurance చేయించారా?
ఇన్సూరెన్సా?
ఇన్సూరెన్సా?
ఇన్సూరెన్స్ ఏంటి మావయ్య?
అదేనమ్మా, ఒకవేళ వీళ్ళకి కేసులో శిక్ష పడిందనుకో, నా పేమెంట్కి ప్రాబ్లం రాకూడదని ముందు జాగ్రత్త.
మావయ్య,
శిక్ష ఏంటి సార్? అసలు మేము మర్డరే చేయలేదు.
రొటీను.
మాకే పాపం తెలుసు సార్, ఒట్టు.
ఇది రొటీనేనయ్యా.
ఇదేం తేడాగా ఉన్నాడు. అసలు మీరు లాయరేనా
ఏంటి కిండలా?
రే, నన్ను సైలెంట్గా ఉండమన్నాను sir.
సార్? ఏడు.
We are sorry sir.
నువ్వు చెప్పవేరా?
Sorry sir.
మీరు అనవసరంగా మావయ్యని టెన్షన్ పెట్టకండి. మావయ్య ఈ కేసుని తన భుజాల మీద మోస్తారు.
భుజాల మీద మోయడానికి ఇదేం సూట్ కేసు కాదు, మర్డర్ కేసు. ముందు ఏం జరిగిందో చెప్పండి, జరగబోయేది నేను చెప్తాను.
2 బీర్లు కావాలంటే డాబా ఉన్నాను అడిగా. వాడు మందు డబల్ రేట్ చెప్పాడు. నా కోపం వచ్చి వాదిచ్చా, లొంగల. బతిమాలే అయినా లొంగల. పెప్పర్ స్ప్రేతో కళ్ళు మూయించా, ఇక లొంగబల్లే.
ఇదే సార్ జరిగిందే.
నీ ఫేస్ అలా లేదే.
సార్ నిజంగా ఇదే జరిగింది సార్.
ఓకే ఓకే, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
లేదు సార్.
మర్డర్ ఎవరైనా చేయొచ్చు, అది చాలా ఈజీ. కానీ దాని కేసు నుంచి బయటపడేసే బాధ్యత ఒక్క లాయర్ మాత్రమే చేయగలడు.
మావయ్య, మీరే ఎలాగైనా ఈ కేసు విషయంలో హెల్ప్ చేయాలి మావయ్య, ప్లీజ్.
ఓకేనమ్మా, రేపటి నుంచి నేను స్వచ్ఛమైన లాయర్గా మారిపోతున్నాను.
లాయర్గా మారుతావా?
లాయర్గా మారుతున్నారా?
మారిపోతున్నారా?
అంటే ఇప్పటిదా మీరు లాయర్ కదా?
ఇప్పటిదాకా మీరేం మర్డర్ కేసు వాదించలేదా?
నో, ఇదే నా బోనీ కేసు.
పోనీయా.
ఎస్,
పోనీ కిడ్నాప్ కేసు, దొంగతనం కేసు ఇలాంటివి కూడా? సత్యం పో.
కనీసం పిక్ పాకెట్ కేసు అయినా?
నెవర్, అలాంటివి నేను చేయనమ్మా. మీ అందరికీ ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఎంతవరకు కోర్టు కూడా వెళ్ళ. Congrats sir, congrats.
మార్తాండమ్మో.
The court is adjourned.
అంతా బానే ఉంది మావయ్య, కానీ ఏకాంతమే హత్య చేయించాడని ఎలా కనుక్కున్నారు?
చూడమ్మా, మీ దృష్టిలో లాయర్ అంటే నిర్దోషులను విడిపించటం, కానీ నా దృష్టిలో నిర్దోషులను విడిపిస్తూ దోషులు కూడా శిక్ష పడాలి. కోర్టులో మీరు నిర్దోషులుగా ప్రూవ్ అయ్యాక నేను రూమ్కి వెళ్ళాను. ఈ కేసులో దోషులను పట్టుకోవడం కోసం లాయర్ ఏకాంతం ఇంటికి హెల్ప్ కోసం వెళ్ళాను.
ఏంటి సార్ అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు?
మనం మర్డర్ చేసిన వాడు కాటికెళ్ళాడు, మర్డర్లో ఇరుక్కున్న వాడు జైలుకి వెళ్ళారు.
అంటే కాట్రాసుని చంపింది లాయర్ ఏకాంతమా?
ఆ మార్తాండంగాడు నన్ను ఓడించి వాళ్ళ నిర్దోషులని ప్రూవ్ చేశాడు.
వదిలేయండి సార్, ఓడిపోయింది ఒక్కేసే కదా, ఎందుకు కంగారు పడతారు?
నా కంగారంతా ఈవేళ ఓడిపోయినని బాధ కాదురా, రేపు దొరికిపోతానేమోనని భయం.
సార్, చట్టాన్ని దొరకకుండా ఎన్నో తప్పులు చేశారు, అప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకు సార్?
ఆ మార్తాండంగాడు వట్టి ఫూల్ అనుకున్నాను, కానీ వాడి చేతిలోనే ఫెయిల్ అవుతాను అనుకోలేదు. వాడి వల్ల కేసు మళ్ళీ రీఓపెన్ అవుద్ది, పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు.
ఓహో, చట్టం తన పని తను చేసుకోబోతుందని భయమా?
కాదు, ఆ మార్తాండంగాడు మన పని పడతాడని భయం.
సార్, మీరు ఎంతో మందికి ఎన్నో స్కెచ్లు వేశారు సార్, అలాగే వీడికి కూడా స్కెచ్ చేయండి, ఓ పని అయిపోద్ది.
వీణ్ణి ఎక్కడో చూసినట్టుంది. ఎక్కడా? యా.
ఎస్ఐ గారు, కాట్రాజు చంపినోడు దొరికాడు. మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి.
నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు.
Okay sir. అవును, ఆ మార్తాండం గాడు.
ఎస్ఐ గారు, ఆ కాట్రాజును చంపింది వీడే. నువ్వు ఆ ఏకాంతం చట్టం నుంచి తప్పించుకోగలరేమో కానీ ఈ మార్తాండం నుంచి తప్పించుకోలేరు. ఆఫ్టర్ ఆల్ ఒక స్థలం కోసం కాట్రాజును అన్యాయంగా చంపేశారు కదరా. ఆ ఏకాంతమే హత్య చేయించి తనే కేసు వాదించి డబల్ రోల్ చాలా బాగా పండించాడు. గేమ్ తను స్టార్ట్ చేశాడు, గోల్ నేను వేస్తాను. మీరు రూమ్లో మాట్లాడుకున్నదంతా దీంట్లో వీడియో రూపంలో ఉంది. ఎప్పటికైనా మించిపోయింది లేదు. అప్రూవల్గా మారితే కోర్టు శిక్ష తగ్గించే అవకాశం ఉంది. ఏమంటావు?
అలాగే సార్, మీరు చెప్పినట్టుగానే నేను అప్రూవ్గా మారిపోతాను. నన్ను ఎలాగైనా సరే మీరే కాపాడాలి సార్.
అది ఎస్ఐ గారు.
వీడు చెప్పిన సాక్ష్యంతో ఆ ఏకాంతం గాడికి మనం శిక్ష పడేలా చేయలేం సార్. వాడిని అరెస్ట్ చేయాలంటే బలమైన ప్రూఫ్ కావాలి.
ఆ ప్రూఫ్ నా దగ్గర ఉంది సార్. ఏరా, షూట్ చేసావా?
షూట్ చేసేలా కానీ. అవును, ఇంతకు నీ ప్లాన్ ఏంట్రా?
హత్య చేసినట్టు కంటే చేయించినట్టుగా శిక్ష ఎక్కువ. ఎప్పుడైనా మనం దొరికామనుకో, ఈ ఆధారాలతో వాడు ఇరుక్కుంటాడు.
అయినా ఈ ఏకాంతానికి కాట్రాజ్ సింగ్ని మర్డర్ చేయించాల్సిన అవసరమే ఉంది.
లాయర్ ఏకాంతం మీకు పబ్లిక్ ప్రాసిక్యూటర్, నా ఇన్వెస్టిగేషన్లో పబ్లిక్ చీటర్.
పెట్టు. ఆ కళ్ళలో నీళ్ళేటి నిమ్మకాయ పిండికి వచ్చావా?
నమస్కారం అయ్యా, రమ్మన్నారంట.
మా వాళ్ళు వస్తే జబర్దస్త్ ప్రోగ్రాంలు చూపిస్తున్నావంట. జబర్దస్తిగా ఆ డాబా లాగేస్తాను తెలుసా? ఆడు మానం అగ్రిమెంట్ ప్రకారం నీ గడువు పూర్తయిందని నీకు తెలుసు కదా.
అదేంటయ్యా, ఇంక 2 వారాలు గడువుంది కదా.
11 నెలల్లో నీ వల్ల ఏమి కానీ 2 వారాలు అయిపోద్దా? సోదాపి డాబా ఖాళీ చేయి, పెయింటింగ్ పనులు ఉన్నాయి.
బ్యాంక్ లోన్కి అప్లై చేశా, వారం రోజుల్లో డబ్బులు వచ్చేస్తాయి. ఆ డబ్బు రాగానే మీ అప్పు తీర్చేస్తానయ్యా. వెళ్ళొస్తాను.
నేనే పంపిస్తాను రా. ఎట్టి పరిస్థితుల్లో ఆ డాబా నా సొంతం కావాలి. బ్యాంక్ స్టాఫ్ ఇన్స్పెక్షన్ ఇచ్చే లోపల వీళ్ళేపోయాలి. గోకుల్, మనం అర్జెంటుగా కలవాలి.
ఆడుమానం రిజిస్ట్రేషనా అంటే ఏంటి?
అదేనమ్మా తనఖా రిజిస్ట్రేషను. ఒక 6 నెలల్లో సంవత్సరమో తాకట్టు పెట్టుకుని టయానికి రాకపోతే ఆ ప్రాపర్టీ మొత్తం సొంతం చేసుకుంటాడు. ఇది.
టైం ఎంత అయింది?
టైం ఎంతైందని నోటితో అడగచ్చుగా, చెయ్యి చూపించి అడగాల? ఒంటేలకు వెళ్ళాలంటే ఎలా అడుగుతావు? ఇలా చూపించి అడుగుతావా? కుయ్యా. నేను నీకు టైం చెప్పను, ఎందుకంటే వాచ్ తిరగట్లేదు.
చలెక్కువగా ఉంది కదరా.
చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా? ఎవడరా నువ్వు?
తెగోనికిచ్చే తొందర బాబు.
మావా, ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అదిరిపోద్దు కదా.
కరెక్టే అల్లుడు, కానీ జూలీ వచ్చే టైం అయింది.
జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి 11 అవుద్ది మావా, అంతలో రెండు పీకుదాం.
అంతేనంటావా?
అంతే.
రే, నువ్వు వెళ్ళి నా బీరువాలో 2 బాటిల్స్ ఉన్నాయి, పట వెళ్ళు.
అది మావ అంటే.
బాత్రూమ్కి వెళ్ళొత్తా. నిన్ను నమ్మలేను రోయ్, నువ్వు తాగినా తాగుతావు.
వాడు చస్తే నమ్మడీడు. ఆహా.
ఇప్పుడు తాగు.
రేయ్, ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు? తాగపోతే చస్తారా మీరు? చచ్చా, మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు నాకు చాలా అవమానంగా ఉందరా. ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు. అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడవై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు? అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది? నువ్వు ఎప్పుడొచ్చా జూలీ? వీళ్ళని చూసి తాగుబోతులేని ముద్రేకి జూలీ. పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు. నువ్వేం బాధపడకు, వాళ్ళని మార్చగలననే నమ్మకం నాకుంది.
రే, కొంచెం స్లోగా నడపరా, కార్ అసలే మంద కాదు, యాక్సిడెంట్ అయితే రిస్క్ లో ఓడిపోతాం.
రేయ్, నన్నైనా అనుమానించు గానీ నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా. 200 కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్ళిపోతా. దేవుడా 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 దేవుడా.
బంపర్ లాస్ట్, హెడ్ లైట్ కూడా పోయింది.
రే నిన్ను
ఏమయ్యా, కళ్ళు మూసుకొని డ్రైవ్ చేస్తున్నావా? బంగారు లాంటి షకీలాని గుద్దేశావు.
Shakeela?
Yes, నా కారు పేరు Shakeela.
Sir sorry sir, sir first మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి.
టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావయ్యా? తప్పు చేసింది నువ్వు, రాంగ్ సైడ్ లో వచ్చావు.
అది కాదు సార్, సార్ మీరు స్పీడ్గా వచ్చారు, మేము స్పీడ్గా వచ్చాం, ఇద్దరం గుద్దుకున్నాం, అయ్యింది ఏదో అయిపోయింది. ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మ్యాటర్ చేస్తారు? సార్ మీ కారు డ్యామేజ్ అయింది, మా కారు డ్యామేజ్ అయింది.
అవును సార్.
సార్ మీరు కోపట్ట మనసు కొంచెం కూల్గా ఆలోచించండి సార్, ప్లీజ్ సార్.
నీతో నాకు మాట్లాడాయా? ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి.
అయ్య బాబోయ్ sir, ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు?
Hello police station, hello.
వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు, నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు.
అవును సార్.
సార్ నా మాట వినండి సార్, మన ఇద్దరం కలిసి ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్.
నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటయ్యా? అండర్స్టాండింగ్ నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటి?
ఈ పోలీసులు ఒకళ్ళు 100 నెంబర్లు ఇస్తారు, ఒకటి గెలుస్తావదు.
రిలాక్స్ అవ్వండి గురుగారు, ముందు ఈ పెగ్గు కొట్టండి.
నేను ఎవరయ్యా?
సార్ పర్వాలేదు సార్, తాగండి సార్. ఫ్రెండ్షిప్లనే రకరకాలుగా మొదలవుతాయి. మన ఫ్రెండ్షిప్ ఈ యాక్సిడెంట్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్. ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్, తర్వాత మేము ఏం చేయాలో డిసైడ్ చేద్దరు కానీ. తీసుకోండి సార్.
Thanks.
Thanks ఎందుకు సార్?
No thanks. ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఇంతవరకు చూడలేదయ్యా.
నన్ను కూడా.
ఓ, నువ్వు కదా. మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొంగిపోతుందయ్యా.
Oh, I love you sir.
Glad to meet you.
I కూడా లవ్ you sir.
Sir మీరు ఇంకో పెక్క తాగాలి సార్, లేకపోతే నేను ఒప్పుకోను.
ఇంకో పెగ్గ మరి మీకు?
ఇదిగా
ఓ.
ఎక్స్క్యూజ్ మీ, మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఎస్, here it is.
అబ్బా, Hello, police station అండి. ఇక్కడ ఒకడు బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుద్దేశాడు సార్. వెంటనే వచ్చేస్తున్నారా? వచ్చేయండి సార్, మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నామండి. ఓకే సార్, నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్. వచ్చాండి, కుళ్ళా పొడిసేయండి.
Your bill sir.
దొరికేసేవరా, పరిస్థితి మర్చిపోయాను.
అయ్య బాబోయ్, దెబ్బైపోయాను రా. నేను కూడా పర్సు తీసుకురావడం మర్చిపోయాను రా.
అవును మరి, నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి. మహా అయితే లాటరీ టికెట్లు లాండ్రీ బిల్లు ఉంటాయి, అంతే కదా. ఛ,
ఊరుకురా.
450 రూపాయలు బిల్లు అయింది. ఇప్పుడు ఏం చేయాలి?
Oh my God.
ఒరే
అమ్మో అమ్మో,
అక్కడికి నేను చెప్తూనే ఉన్నానండి.
ఐడియారా. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే సార్.
సారీ సార్, ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను. నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్. దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్. సార్, ఆ రోజు నేను చేసిన తప్పుకు శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్.
నా బిల్లు పే చేయడానికి నువ్వెవడివి? అమ్ము, నీతో మాట్లాడితేనే డేంజర్.
ఏంటి సార్ ఇది? తప్పులు చేయడం మానవ సహజం. తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏ మనిషి అయినా క్షమించాలి సార్. నన్ను క్షమించండి సార్. మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్, ప్లీజ్ సార్.
వద్దు బాబు వద్దు, నేనే ముష్టోడు కాదు, నా దగ్గర డబ్బులున్నాయి, నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను. ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను, కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోను. వెళ్ళు వెళ్ళు.
సారీ సార్, నేను వస్తాను సార్. పదరా, మనసున్న మనుషులే లేరు. ఛే.
దొంగ వెతవలు, ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు. ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి, తెలిసిందా?
సార్.
ఏంటి?
బిల్ నేను పే చేస్తున్నాను.
వద్దు, నేను పే చేస్తాను, నువ్వు వెళ్ళు.
ఓకే, బిల్ ఆయన ఇస్తారంటండి.
ఓకే,
వస్తానండి.
వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా.
నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి ఉన్నా.
పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం.
Bill sir.
ఏంటే ఇది? రెండే రెండు ఫ్రూట్ సలాడ్లు తిన్నాము, 500 రూపాయలు బిల్లా?
మీ బిల్లు 50 రూపీసే సార్. పక్క టేబుల్ బిల్లు కూడా మీరే ఇస్తాన్నారు కదా సార్. రెండు కలిపి 500 రూపీస్ సార్.
సిగరెటా?
ఎస్. 555. సారీ.
రై, టీటీ వస్తున్నాడు. టికెట్.
చెప్తాను రా. ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా?
సారీ సార్, బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను, కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్.
చీ నోర్మే, పని పాటలేని ఎదవ్వే, చేతిలో పైపు, ఒంటికో కోటు, ఇంగ్లీష్ బుక్స్. సంపేతండ్రి రే, ప్లేస్ లేదు ఏం లేదు, గోడ కుర్చేసి కూర్చో.
బాబు, ప్యాంటు కుట్టాలి, ఎంత తీసుకుంటావు?
150 రూపాయలు అవుద్ది.
తొక్కలో ప్యాంటు కుట్టడానికి 150 రూపాయలా? మరీ అన్యాయం బాబు.
ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమేనా ఇది?
నువ్వు ఉండరా, నేను మాడతాను. హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు?
50 రూపాయలు.
అయితే హాఫ్ ప్యాంటే కుట్టు, కొంచెం పొడిగెట్టు.
ఎంత?
ఇక్కడ దాకా.
అరికాల దాకా.
పొడుగు తగ్గిందంటే సంపేస్తాను.
చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో. దేనికైనా పెట్టి పుట్టాలి.
నీకు అలా తినిపించాలి అంతే కదా? దా. తిను.
ఏంటండి ఇది?
లేకపోతే ఏంటే, తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి? నువ్వు తినేది ఇలాగే ఉంటుంది. మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా. దొరికిందొక దద్దు.
నందు, నందు.
ఏంటండి?
నేనేం చెప్పాను? నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి, అవునా?
సారీ సారీ సారీ, మర్చిపోయానండి.
మరి ముందు అక్కడికి వెళ్ళు.
రండి.
ఇది పెళ్ళం అంటే.
నువ్వు ఎదురొస్తావా? వచ్చి తగలాడు.
రండి.
వెళ్ళొస్తా.
వెళ్ళొస్తాను కాదండి, బాయ్ అని చెప్పాలి.
బాయ్.
ఓ నాయనో, ఇదేం మనిషి?
ఇక్కడ పడుకోబెట్టండి. మెల్లిగా మెల్లిగా. అమ్మా అమ్మా,
అయ్యో, ఏమైందండి?
సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా. ఒక ఆటో వాడు రయ్యనొచ్చి గుద్దేశాడు.
అయ్యో,
బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురొచ్చారో ఏంటో.
ఏంట్రా ఈరోజు ఒక్కడ కూడా రావట్లేదు?
అదేరా నేను ఆలోచిస్తున్నాను.
కదా.
అంత లేదమ్మా.
పందెమా?
ఎంత?
5000.
Okay done.
Done.
టిక్కు టకుం టిక్కు టకుం టిక్కు టకుం.
Sir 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 sir.
ఏంటి?
ఏమీ లేదు సార్, మీ ఇద్దరు చిన్న పందెం వేసుకున్నాం సార్. ఇద్దరులో ఎవరు కరెక్టో మీరే చెప్పాలి.
వద్దు బాబు, మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము. వేరెవరన్నా చూసుకోండి.
వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్, పందెం మీతోనైతేనే కుదురుతుంది.
నాతోనా?
అవును సార్, మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చ ఉందని నేను కాదు నీడు పందెం వేసుకున్నాం సార్. పందెం ఎంతో తెలుసా సార్? 5000 సార్.
నా ఒంటి మీద మచ్చుందని నువ్వెలా చెప్పగలిగావయ్యా?
నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్. ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలోనే ఈజీగా చెప్పగలను.
ఓ, పందెం ఎంత కాశావు?
5000 సార్.
నా ఒంటి మీద అసలు మచ్చే లేదు, ఉందని వీడు 5000 పందెం కాశాడు. ఇన్నాళ్లకు దొరికాడు. ఈ రోజు వీడు 5000. పైనాపిల్లంత మచ్చ నా ఒంటి మీద. షూర్ పక్కా? చూసుకో చూసుకో చూసుకో. ఉందా?
లేదండి.
ఉందా?
లేదండి.
ఇక్కడ?
లేదేంటి?
హలో, నా ఒంటి మీద మచ్చ ఉందా?
లేదు.
లేదు కదా. మేడం, నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా?
లేదు.
Thank you. ఎక్కడరా మచ్చ?
లోపల తొడ మీద ఉండి ఉంటది.
తొడ మీదనా? బాడీ అయిపోయింది, తొడకొచ్చావా? శృతి శృతి, అందరూ చూడండి, నా ఒంటి మీద పైనాపిల్ అంత మచ్చుందేమో. ఉందా?
లేదు.
ఉందా?
లేదే.
ఆ డింగ్ టక డింగ్ టక డింగ్ ఉందా?
లేదండి.
సింగ్ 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 సింగ్. చూశారు కదా, ఉందా? ఇంకా చూస్తావేంట్రా? 5000 వసూలు చేయి.
ఏంటి వసూలు చేసేది? నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్తో నిలబెడతానని పందెం కట్టాడు, గెలిచాడు. నీకు అసలు బుద్ధి ఉందా? ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చ ఉంటుందా? వాడు చూపించమనగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో, యాదవ ఫోజులు ఒకటి.
రారా.
ఇదిగో. అయ్య బాబోయ్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా. ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం.
లేదురా, ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది. నేను తినందే తను తిందో.
ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తినకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడున్నారా?
నిజంరా, నేను తిని మిగిల్చిందే తను తింటుంది. అలాగే అలవాటు చేసుకుంది.
నా పెళ్ళం ఇంకా బెటర్, అది తినగా మిగిలింది నేను తినాలి.
వారిని.
సరే సరే, నువ్వు బయలుదేరు, మేము ఎక్కడే ఏదో ఒకటి తినేసి ఇంటికి వెళ్తాం.
రే మీరు రండ్రా, ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా భోంచేద్దాం.
వద్దురా, ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు?
ఏం పర్వాలేదు, వచ్చిన అతిథుల్ని మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్.
సరే, సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా.
అలాంటి ప్రాబ్లం ఏం లేదు, మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది. ఒకవేళ లేకపోతే 2 నిమిషాల్లో రెడీ చేస్తుంది.
2 నిమిషాల్లోనా?
వచ్చి చూడండి రా, రండి ఎక్కండి.
ఓకే పదా.
మరి ఇంకా ఆలస్యం ఎందుకు, పదా.
ఎప్పుడు ఏదో 2 స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా. నందు, నందిని.
ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు. భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది, రోజుల్లాగే మీరే పెట్టుకుని తినండి.
ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందిరా, మనం వడ్డించుకుందాం. ఓకే కమ్, రండి, ప్లేట్ తీసుకో. రా, నువ్వు కూడా తీసుకో. యా రండి, తీసుకో. రైస్. ఓ
ఇది సరిపోద్ది.
ఏవండి, చికెన్ బాగుందని మొత్తం నేనే లాగించేశాను. ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి.
Okay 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 okay. వేసుకో. అది నెయ్యి కావాలా?
వద్దు, ఇదే నెయ్యిలో ఉంది.
ఆహా, అది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు.
ఏంటది?
ఏవండి, అన్నం కొంచెమే ఉంది, ఏం మిగిల్చకండి, కుక్కకి ముందే వేసేశాను. ఏవండి, మీరొక్కరే వచ్చారు కదా, ఫ్రెండ్ గిండెని ఏ తలమార్చిన వాడిని తీసుకురాలేదుగా? ముఖ్యంగా ఆ బొండాంగాడు, అదే రమేష్ రాలేదు కదా?
ఒరేయ్, నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా. తన్నా తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందిరా.
చేయి కొడుకుంటావా?
వద్దులే, వాటర్ వేస్ట్.
బాబు అశోక్, ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని, బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్కి అంత మంచిది కాదు నాయనా.
ఏంటమ్మా? ఓకే.
ఒరేయ్, మనిషి అని వాడు ఎవడో తినరా. ఛీ, 2 నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడితే.
అక్కడ వీడియో షాప్ ఉంది కదా, అందులో ఒక బండోడు ఉంటాడు. వాడిని నేను చెప్పింది, నువ్వు ఎట్లా కొడతావో ఏమో, 6 నెలల దాకా మళ్ళీ బెడ్ నుంచి లేవకూడదు.
ఓకే.
ఒరే ఒరే, ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు, నిన్ను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నాడు రా.
పర్లేదు రాణి, చూసుకుందాం.
రేయ్ బండోడా, నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా?
ఏరా, నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు?
ఒరేయ్, కొడతానికి వచ్చినోడు కొట్టెళ్ళిపో, అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు, నాకు చాలా పని ఉంది ఇక్కడ.
చూస్తావేరా, కుట్టు.
నేను ఇంతలా కొడుతున్నాను, నువ్వు మనిషివా పశువా? చీమ కుట్టినట్టు కూడా లేదే.
ఏంటి, నువ్వు నన్ను కొట్టేవా?
అవును.
ఓహో అలాగా.
రేయ్ ఏంట్రా ఇది, వాడు నిన్ను చిత్త కొడుతుంటే చలనం లేకుండా కూర్చున్నావు?
నిజంగానే కొట్టాడా? అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం ఫలిస్తుందన్నమాట.
మంత్రమా?
నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు, ఆయన దగ్గర బోల్డని దివ్యశక్తులు ఉన్నాయి. ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు. ఆ మంత్రం చెప్పిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నొప్పెట్టదు.
ఆ మంత్రం నాకు నేర్పించవా?
అబ్బా ఆశ, ఊరినే నేర్పించేస్తారండి. నేను సాధువు గారికి 5,000 ఇచ్చి నేర్చుకున్నాను తెలుసా?
రై, నీ పని అయిపోయింది, వెళ్ళిపో పో. ఇదిగో ఈ 10,000 తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్? నేను చాలా అప్పుల్లో ఉన్నాను, వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను. Please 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 please.
సరే, నువ్వు బాధల్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, దగ్గర నిన్నెవరన్నా కొట్టారనుకో, వాళ్ళు నేను కొడుతున్నప్పుడు జుంబారే జుంబక్క జా జుంబక్క జుంబక్క జా అని చెప్పాలి. ఎలా చెప్పాలి?
జుంబారే జుంబక జా జుంబక జుంబక జా.
ఇలా పాటంలో అప్పచెప్పకూడదు, ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి. చెప్పు.
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
పద, బయట ఆవిడ మీద టెస్ట్ చేద్దాం.
Cigarette packet.
ఇదిగోండి సార్. ఇదిగో, ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, ఆయన ఆపి లాగే ఒకటి పీకు. అప్పుడు ఆయన నేనేం చేస్తాడు?
తిరిగి కొడతాడు.
అయినా సరే నీకు నొప్పెట్టదు. అలాగే అప్పులో వచ్చి నిన్ను కొట్టే నీకు నొప్పెడతా అనమాట. కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసి చూసుకో.
సరే.
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా, జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
ఎరా రాస్కల్, నన్ను కొట్టిందే కాకుండా పాట కూడా పాడుతున్నావా?
కావాలంటే నువ్వు కొట్టుకోవా, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్.